Nalgonda ఎండిపోతుందా? కేంద్రంలో మోడీ, ఏపీలో chandrababu. కృష్ణా జలాల పంపకాల్లో రాష్ట్రానికి ఎసరు పెడతారా? 2014లో 7 మండలాలను గుంజుకున్న chandrababu ఇప్పుడు కృష్ణా జలాలను లాక్కుంటారన్న చర్చ. ప్రాంత ప్రయోజనాలపై కొట్లాడే నాయకత్వం ఏది? జాతీయ పార్టీల చేతుల్లో తెలంగాణ, స్థానిక అంశాలు వీళ్ళకు పడతాయా? ఢిల్లీలో మన గొంతును వినిపించగలరా? nalgonda గొంతును తడపగలరా? మొత్తం మీద ఈ వార్త చూస్తా ఉన్నాం మనము. మొదలైందిగా, అయిపోయింది కథ, కంచికి చేరింది. ఇక మరి పోతాడట ప్రమాణ స్వీకారానికి. ప్రమాణ స్వీకారానికి పోయి ఏం చేస్తాడో అయ్యా తెలియదు కానీ ఇక మొదలైంది. మొత్తం మీద 2014లో 7 మండలాలను గుంజుకున్నాడు chandrababu నాయుడు. ఇప్పుడు కృష్ణా జలాలను లాక్కుంటారన్న చర్చ నడుస్తా ఉన్నది. ఈ వాటాల మీద గొంతు విప్పేటోళ్ళు ఎవరు కేంద్రంలా, మాట్లాడేటోళ్ళు ఎవరు కేంద్రంలా? తెలంగాణ ప్రజలు ఎందుకు ఆలోచనలే చేయలేకపోయినరు అనేది ఒకటి ఇప్పటి వరకు కూడా అంత చిక్కని ముచ్చట. ఇంకా మరి ఏంది, దేన్ని చూసి బోర్ల పడ్డారు, దేన్ని ఎర చూపిండ్రు తెలియదు కానీ ఢిల్లీలో మన గొంతును వినిపించేటోళ్ళు లేరు. nalgonda కు కృష్ణా నీళ్లు ఎంత ముఖ్యమో కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఫ్లోరోసిస్ ప్రభావిత ప్రాంతంగా ఎంతో మంది బాధితులున్న నేలగా సాగునీటికి ఈ ప్రాంతానికి కృష్ణా జలాలే ప్రధానం. తలాపున కృష్ణా నీళ్లు ప్రవహిస్తున్న వినియోగించుకోలేని దుస్థితి, వలస పాలకుల చేతిలో మోసపోయిన జిల్లా. ఈ పరిస్థితుల్లో కృష్ణా జలాల పంపకాల్లో రాష్ట్ర వాటాను తేల్చడం అనేది చాలా ముఖ్యం. రాష్ట్ర ప్రభుత్వానికి తక్షణ కర్తవ్యం కూడా, కేంద్రంలో తక్షణ కర్తవ్యం కూడా. వీళ్ళకు గుర్తు చేస్తే కూడా దాని మీద సోయస్తలేదు. మొన్న కృష్ణా రివర్ బోర్డుకు సంబంధించి మీటింగ్ అయితే ఇక్కడ నుంచి అక్కడ నీటిపారుదల శాఖ మంత్రి హాజరు వల్లేదు, ఏ ఒక్క వ్యక్తి కూడా హాజరు వల్లే, వాళ్ళ గొంతు నినిపియలే. ఇవాళ వీళ్ళు తెలంగాణ nalgonda కోసం కొట్లాడతారు అక్కడ అని చెప్పేసి, కృష్ణా జలాల పంపకాల కొట్లాడతారని చెప్పేసి ఏ మూలకన్నా కొంచెమన్నా నమ్మకం ఉన్నదా అనుల్లా? ఇప్పుడు కృష్ణా జలాలను కూడా లాక్కుంటారనే చర్చ నడుస్తా ఉన్నది. ఇక ఆయన తానా అంటే ఈయన తందానా అంటారు, మొత్తం అనుకున్నట్టే అయిపోయి అక్కడ chandrababu అచ్చుడు కూడా ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీకి మస్తు హ్యాపీ దిల్కుషు, అందుకే పోతా అని చెప్తా ఉన్నారు. ఇక జలాల పంపకాల్లో రాష్ట్ర వాటాను తేల్చడం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తక్షణ కర్తవ్యం. కేంద్రంలో మోడీ సర్కార్ మూడోసారి రావడం, పొరుగు రాష్ట్రాల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో అసలు నీళ్ల సమస్యను ఎలా పరిష్కరిస్తారన్న భయం అందరిలోనూ కలుగుతా ఉన్నది. రైట్, ఎన్నికల సందడి ముగిసింది. కేంద్రంలో 10 ఏళ్ల తర్వాత సంకీర్ణ ప్రభుత్వం కొలుదీరబోతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. రాష్ట్రం తరపున మాట్లాడే గొంతుకలేవన్న ప్రశ్నను పలువురు లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా కృష్ణా జలాలపై మాట్లాడేది ఎవరన్నది ప్రధాన ప్రశ్నంగా మారింది. ఈ ఆందోళన వెనుక 2014 నాటి అనుభవం ఉన్నది. నాడు ఏపీలో అధికారం చేపట్టిన chandrababu తనకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ తో ఒక్క ఆర్డినెన్స్ ద్వారా 7 మండలాలను తెలంగాణ నుంచి గుంజుకున్నారు. ఇప్పుడు కూడా ఆయన ఇక్కడ అక్కడ అధికారంలోకి వచ్చిండ్రు, అందులోనూ కింగ్ మేకర్ అయ్యిండ్రు. బలంగా కేంద్రంలో చక్రం తిప్పేలా ఉన్న chandrababu కృష్ణా జలాలను తరలించకపోతారన్న ఆందోళన తెలంగాణ ప్రజల్లో నెలకొంది. nalgonda కు ప్రధాన ప్రాణాధారమైన కృష్ణా నీళ్లను అటు మళ్లించకపోతే మన పరిస్థితి ఏంటన్నది చర్చనీయాంశంగా మారింది. nalgonda ఫ్లోరోసిస్ గుదిబండ నుండి తీసేసింది పోయిన ప్రభుత్వం. ఫ్లోరోసిస్ బాధితులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ ఆదుకున్నది ప్రభుత్వం. అసలు ఫ్లోరైడ్ భూతం నుంచి తరిమి కొట్టింది పోయిన ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? దాదాపు కీరోలు కింగ్ మేకర్ chandrababu నాయుడుగా ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును, విభజనను మళ్ళీ ఏమైనా తెర మీదకి తెస్తారా? మొన్న యాదగిరి పాశం యాదగిరి అన్నట్టు మళ్ళా ఒకవేళ chandrababu నాయుడు వస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోయి అక్కడ కలుపుతారా అనే అంశాలు లేవనెత్తిండు. అందరిలో ఆ భయం మొదలైంది. మరి మన తరపున కొట్లాడేటోళ్ళు ఎవరు, పార్లమెంటులో మన గలం వినిపించేటోళ్ళు ఎవరని చెప్పేసి సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది. వీళ్ళు మాట్లాడతారా, మన కోసం కొట్లాడతారా, పోరాడతారా చెప్పాలే. ఇలా ఈ రాష్ట్రంలో పాలన అందించుకుంటా కూడా ఈ రాష్ట్ర ప్రజలు నానా తిప్పలు పడుతుంటే, రాష్ట్ర రైతులు ఆగమైతుంటే కూడా నోరు విప్పని పరిస్థితులు ఉన్నాయి. కనీసం వాళ్ళు ఆదుకున్న పాపాన పోతలేరు. మరి ఇవాళ మన కోసం కొట్లాడేదేవలు, పోరాడేదేవలు అనేది ఒక క్వశ్చన్ మార్కు. మొత్తం మీద కృష్ణా జలాలను chandrababu నాయుడు నాకు లాక్కుంటారని ఒక చర్చ అయితే నడుస్తా ఉన్నది.